నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పాలనా యంత్రాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ప్రభుత్వం అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించాలని నిర్ణయించింది. ప్రజాపాలన పేరుతో రాష్ట్రంలోని ప్రతి గ్రామ వార్డుకు సంబంధించి కవర్ చేసేలా ఎనిమిది రోజులు షెడ్యూల్ని రూపొందించింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం అన్ని జిల్లాల కలెక్టర్లతో కాన్ఫరెన్స్ను నిర్వహించారు. రోజుకు కనీసంగా రెండు గ్రామ సభల చొప్పున నిర్వహించేలా అధికారులను సీఎం ఆదేశించినట్టుగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. సో సచివాలయంలోని ఏడో అంతస్తులో ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే ఈ కాన్ఫరెన్స్లో ప్రభుత్వ అదేవిధంగా ప్రయారిటీకి సంబంధించి దిశానిర్దేశం చేసినారు కూడా తెలుస్తోంది. సో గత ప్రభుత్వంలోని లోపాలను, వైఫల్యాలను అరికట్టడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల టైంలో ప్రకటించిన హామీలు, ఇచ్చిన ఆరు గ్యారంటీలకు సంబంధించి వంద రోజుల్లోనే అమలు చేయడంపై కలెక్టర్లకు స్పష్టత ఇవ్వనున్నట్టుగా కూడా మనకు తెలిసింది. సో మొత్తం పాలనా యంత్రాంగాన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్లేలా ప్రజాపాలన అనే పేరుతో క్లారి ఉండాలి అని చెప్పేసి క్లారిటీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. సో ప్రస్తుతం హైదరాబాద్లోని ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారంలో ప్రజావాణి నిర్వహిస్తున్నట్టుగా కూడా మనం ఇప్పటికే చూస్తున్నాం. సో అదేవిధంగా జిల్లా, డివిజన్, మండల కేంద్రాలతో పాటు గ్రామ స్థాయిలోనూ కూడా పకడ్బందీగా నిర్వహించడానికి చేపట్టాల్సిన కార్యాచరణ ప్రణాళికను సీఎం ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఆర్థిక ఆర్థిక సాధికారత కల్పించడం ద్వారా సామాజిక న్యాయం కల్పించేందుకు కొంత ప్రకటించినటువంటి ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపై కొంత కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అన్ని గ్రామ శాఖల్లో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మొదలయ్యే ప్రజాపాలన జనవరి ఆరవ తేదీ వరకు కొనసాగేలా క్యాలెండర్ను రూపొందించాలి అని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీని నిర్వహణకు సంబంధించి ప్రభుత్వ ప్రయారిటీ, ఆవశ్యకతను తదితర అంశాలపై ఆ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరైనటువంటి జిల్లా కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు సీఎం పూర్తి స్థాయిలో వివరించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల వరకు కూడా రెండు రోజులు గ్రామాల్లో ప్రజాపాలన సభలు నిర్వహించాలి అని చెప్పేసి నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. వివిధ స్థాయిల్లో జరిగే ప్రజాపాలన కార్యక్రమానికి స్థానిక సర్పంచ్, కార్పొరేటర్, కౌన్సిలర్ అధికారులను ఆహ్వానిస్తున్నట్టు కూడా చెప్పడం జరిగింది. సో గ్రామ సభల్లో వచ్చే ప్రతి దరఖాస్తును ప్రత్యేకమైన నెంబర్ను కేటాయించి వీటన్నిటికీ కంప్యూటర్ డిజిటల్ రూపంలో భద్రపరచాలి అన్నట్టుగా కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఫిర్యాదులు ఆన్లైన్ స్టేటస్లు తెలుసుకునేలా వెబ్సైట్ను రూపొందించాలి. సో రాష్ట్ర స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఐఏఎస్ ఆఫీసర్ను హరిచంద్రను ప్రభుత్వం నిర్వహించినట్టుగా కూడా తెలుస్తుంది. సో సమస్యల ఫిర్యాదు అందిన వెంటనే సంబంధిత సెల్ నెంబర్లకు మెసేజ్ కూడా వెళ్తుంది. సో ఎన్ని రోజుల్లో సమస్కారం సమస్య పరిష్కారం అవుతుందనే స్పష్టం కూడా చేరినట్టుగా తెలుస్తుంది. సో ప్రజాస్వామ్యం పరిపాలనలో ఏడో గ్యారంటీ అంటూ సీఎం రేవంత్ రెడ్డి యొక్క సందర్భంగా ప్రకటించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రజల వద్దకు నేరుగా పరిపాలన తీసుకెళ్తే ఏదైతే ప్రజా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం తగ్గి ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది అని చెప్పేసి ఆ సీఎం ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇందులో ఎవరు కూడా నిర్లక్ష్యం వ్యవహరించవద్దు. అందరూ ప్రభుత్వం అదేవిధంగా అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రజాపాలనే లక్ష్యంగా ముందుకు వెళ్ళాలి.
లేని ఎడల కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏర్పాటైనటువంటి సమీక్షా సమావేశంలో కొంత కీలక ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.